శ్రీలలిత శివజ్యోతి సర్వకామదా శ్రీగిరినిలయ గిరామయ సర్వమంగళ శ్రీలలిత శివజ్యోతి సర్వకామదా.
శ్రీ గురుభ్యో నమః. శ్రీమాత్రే నమః. భగవద్భక్తులందరికీ నమస్కారం. ఈరోజు మనము శ్రీ లలితా సహస్రనామ స్తోత్రంలోని 18వ అధ్యాయంలోని 177వ శ్లోకాన్ని పారాయణ చేసుకొని విశేషార్థాలు తెలుసుకుందాం. బంధూక కుసుమ ప్రేఖ్యా బాలా లీలా వినోదిని సుమంగళి సుఖకరి సువేషాఢ్య సువాసిని. బంధూక కుసుమాలు అంటే మంకెన పూలు. తరుణాదిత్య పాటల అనే నామంలో మధ్యాహ్న సూర్యుని వర్ణించేటటువంటి పాటను మనం చదువుకుందాం. మధ్యాహ్న భానుడు మల్లెపువ్వు ఛాయ, మల్లెపువ్వు మీద మంకెన పూఛాయ అని ఇంతకుముందు తెలుసుకున్నాం కదా. ఇవి ఎర్రని రంగు గల పూలు. ఈ పూల చెట్లు మన ఆంధ్ర ప్రాంతంలో తక్కువగా కనిపిస్తాయి. ఉత్తర భారతదేశంలోనూ, బెంగాల్ దేశంలోనూ, కాశ్మీర్ ప్రాంతంలోనూ ఎక్కువగా కనిపిస్తాయి. ఇటువంటి మంకెన పువ్వు వంటి ఎర్రని శరీర ఛాయ కలిగిన అమ్మవారిని బంధూక కుసుమ ప్రఖ్య అనే నామంతో కీర్తిస్తున్నారు వాగ్దేవతలు. బాలా శ్రీమాత బాలా మంత్రస్వరూపిణి. 2 సంవత్సరాల నుండి 10 సంవత్సరాల వరకు వయసు కలిగిన బాలలను శ్రీమాత స్వరూపంగా ఆరాధించడం మన దేశంలో జరుగుతూ ఉంటుంది. భండాసుర వధ అధ్యాయంలో భండపుత్ర వధోద్యుక్త బాలా విక్రమనందిత అంటూ భండాసుర పుత్రులను వధించింది శ్రీమాత. ఆమె స్వయంగా బాలా త్రిపుర సుందరి స్వరూపిణి. ఇక లీలా వినోదిని, జగములను సృష్టించడం అనేది శ్రీమాత యొక్క లీల, ఒక క్రీడ. అట్లాంటి క్రీడతో వినోదించే శ్రీమాత లీలా వినోదిని. దేవి భాగవతం అంతా దేవి యొక్క లీలలను, దేవి యొక్క కథలను, ఆమె యొక్క పరాక్రమాలను తెలుపుతుంది. ఆ లీలలు అర్థం చేసుకోవాలంటే భక్తి ప్రపత్తులు, హృదయ సంస్కారము మనుషుల్లో ఉండాలి. అలా ఉన్నవారికే ఆ తల్లి యొక్క సర్వలీలలు అర్థమవుతాయి. సుమంగళి యోగీశ్వరుడైన మహేశ్వరుని చేత సర్వలోక కళ్యాణార్థం పార్వతీదేవి యొక్క మెడలో కట్టబడిన మహామహిమాన్వితమైన మాంగళ్యము కల తల్లి. ఆ మాంగళ్య మహిమతో స్వయంగా తన భర్త విషపానం చేసిన ఆ స్వామి గరళకంఠునిగా మారాడే తప్ప విగత జీవునిగా మారిపోలేదు. అంతటి పాతివ్రత్యపు శక్తిగల ఇల్లాలు జగన్మాత, పుణ్యస్త్రీలందరికీ ఆదర్శప్రాయమైన తల్లి. కాబట్టి సుమంగళి, సుఖకరి, లౌకికమైన సుఖాలేవి శాశ్వతమైన ఆనందాన్ని కలిగించవు. ఎవరైతే శ్రీమాత యొక్క నామ జపాన్ని, స్తోత్ర పారాయణాన్ని, ధ్యానాన్ని నిరంతరం చేస్తారో ఆ తల్లి యొక్క ఆరాధనే ఒక సేవ అనే భావంతో నిష్టగా మెలుగుతారో, అలాగే సర్వ ప్రాణికోటి యందు కరుణతో మసలుకుంటూ ఉంటారో వారికి జగన్మాత శాశ్వతమైన బ్రహ్మానందాన్ని ప్రసాదిస్తుంది. అది తరిగిపోదు, చెరిగిపోదు. నిరంతరము నిశ్చలంగా మనసులో నిలిచి ఉండే ఆనందమయమైన అనుభూతి అది. అదే శాశ్వతమైన సుఖానుభూతి. కాబట్టి ఆ తల్లి సుఖకరి. ఇక సువేషాఢ్య, జగన్మాత ఈశ్వరుని యొక్క ఇల్లాలు, లోకమాత, కోటాను కోట్ల ప్రాణులకు తల్లి. ఈశ్వరునికైతే శృంగార రసాధి దేవత, భక్తులకు మాతృ మమత నిండిన కన్నతల్లి. ఆ తల్లి తాను ధరించే వస్త్రాలు మొదలుకొని ఆభరణాల వరకు తన కర్తవ్యాలని బట్టి ధరిస్తుంది. ఆయా సందర్భాలు తెలిసి ఎప్పుడూ సాధ్వికి తగినట్లుగా వేషధారణ చేసేటటువంటి తల్లి. ఆ వేషధారణ చిత్త వికారాన్ని కాకుండా చిత్త శాంతిని కలిగిస్తుంది. కాబట్టి ఆమె సువేషాఢ్య. సువాసిని, శ్రీమాత పుణ్యశ్రీ. మంగళకరమైన శ్రీ చందనాది లేపనాలు, సువాసనలు వెదజల్లే కస్తూరి మృగనాభితో చేసిన కుంకుమ పొట్టు, పచ్చి పసుపు కొమ్ములను అరగదీసిన కొత్త పసుపు సువాసన కలిగిన కాళ్ల పారాణి, మెడలో సువాసనలు వెదజల్లుతున్న పూలమాలలు, అలాగే శిరస్సునందు ఆమె ఎంతో ప్రీతిగా పెట్టుకున్న చెంపక, అశోక, పున్నాగ మొదలైన పూలు, ఇవన్నీ కాక తన భర్తపై గల ప్రేమ, మమకారం, భక్తి, పాతివ్రత్యము మొదలైన గుణాల కలయికతో దివ్యత్వం సంతరించుకున్న దేహ సువాసన, ఈశ్వరుని పాదాలపై భక్తులుంచినటువంటి బిల్వ దళాల కమ్మని సువాసన కలిగిన ఆ తల్లి సువాసిని. సువాసిని అంటే పుణ్యస్త్రీ. జగన్మాత స్త్రీలందరిలోకి పుణ్యాన్ని ప్రసాదించే స్త్రీ, పుణ్యాన్ని కలిగి ఉన్న స్త్రీ కాబట్టి ఆమె సువాసిని. ఇలా మనము ఈరోజు 177వ శ్లోకాన్ని పారాయణ చేసుకొని విశేషార్థాలు తెలుసుకున్నాం కదా. రేపు 178వ శ్లోకాన్ని పారాయణ చేసుకొని విశేషార్థాలు తెలుసుకుందాం. అంతవరకు శ్రీమాతను మనసారా ధ్యానం చేసుకుందాం. శ్రీ గురుభ్యో నమః. శ్రీమాత్రే నమః.
జగముల చిరునగవుల పరిపాలించే జననీ, అనయము మము కనికరమున కాపాడే జననీ, మనసే నీవశమై స్మరణమే జీవనమై, మనసే నీవశమై స్మరణమే జీవనమై, మాయని వరమీయవే పరమేశ్వరి మంగళనాయకి శివజ్యోతి సర్వకామదా. అందరికన్నా చక్కని తల్లికి సూర్యహారతి, అందాలేలే చల్లని తల్లికి చంద్రహారతి, రవ్వల తళుకుల కనకా జ్యోతుల కర్పూరహారతి, సకల నిగమ వినుత చరణ శాశ్వత మంగళహారతి శ్రీలలిత శివజ్యోతి సర్వకామదా. శ్రీగిరినిలయ గిరామయ సర్వమంగళ శ్రీలలిత శివజ్యోతి సర్వకామదా.